పదోన్నతి బదిలీలపై వెళ్తున్న మిర్యాలగూడ 5వ అదనపు జిల్లా న్యాయమూర్తి G Venu, senior civil judge సుజయ్లను మిర్యాలగూడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా న్యాయమూర్తులు మాట్లాడుతూ బెంచ్ అండ్ బార్ సమన్వయంతో పనిచేస్తున్నప్పుడే కక్షిదారులకు సత్వర సమాన న్యాయం చేయగలమన్నారు. అనంతరం న్యాయవాదులు బదిలీపై వెళ్తున్న న్యాయమూర్తులను శాలువాలు, పుష్పగుచ్చాలతో ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో junior civil judge Arun Tej, bar association అధ్యక్షులు Neti Satyanarayana, general secretary Alugubelli Bhupathi Reddy, Sundi Srinivas, Sai Kumar, Padmaiah, Karnam Lingaiah, Umashankar, bar సభ్యులు తదితర న్యాయవాదులు పాల్గొన్నారు.
అట్లా వస్తే ఎట్లనే బాబు తీస్తే.
వారిని ఉద్దేశించి మన న్యాయవాదులు ఎవరైనా మాట్లాడితే దయచేసి లిమిటెడ్ టైంలో 5 నిమిషాలు 2 నిమిషాలు చేసుకుని.
సభకు నమస్కారం. ఈనాటి సమావేశానికి
బార్ అసోసియేషన్ వాళ్ళకు ఎల్లవేళలా వాళ్ళు కుటుంబం అంతా.
సో మన వేణుగారు జిల్లా జడ్జి గారు అయితే, నేను 2004 జిల్లా కోర్టు ఇనాగ్రేషన్ అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా జిల్లా కోర్టు ఇంత సాఫీగా నడిచిందంటే వేణుగారు కూడా అలాగే సాఫీగా నడిపించారు. ఎందుకంటే 2004లో గణేష్ బాబు గారు ఫస్ట్.
న్యాయ కోవిదులు ఇంకా ఉన్నత స్థానాన్ని అధిరోహించాలని చెప్పి భగవంతునితో కోరుకుంటున్నాం సార్. సరే, 2 సంవత్సరాలుగా మన దగ్గర పనిచేసిన ఇద్దరు ఆఫీసర్లు కూడా న్యాయాన్ని రక్షించుకునే విధానంలో వాళ్ళ పాత్ర వాళ్ళు పోషించారు. సరే, ఎప్పుడైనా ఇద్దరికి ఎవరు న్యాయం చేయలేరు, అట్లనే మనం బాధపడేది ఏం లేదు. వాళ్ళ కర్తవ్యం వాళ్ళు నిర్వహించారు. మనం కూడా దాన్ని వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ని ఫాలో అయ్యి మన పనులు మనం చేసుకుంటూ పోతూ ఉన్నాం. ఇప్పటి వరకు సాఫీగా కోర్టును నడిపించడంలో చాకచక్యంగా సమర్థవంతంగా వాళ్ళు పనులు నిర్వహించారు. వారు అదేవిధంగా పదోన్నతి మీద వెళుతున్నప్పటికీ ఆ పదోన్నతి సమయంలో మన దగ్గర ఉండే అవకాశం లేకుండా మళ్ళీ వేరే స్థానానికి మారారు.
మరి మన ఏడీజే కోర్టు అయితే ఫుల్ఫిల్ అవుతుంది, కానీ సబ్ కోర్టే మరి మళ్ళీ మనం నల్గొండ తిరిగే పరిస్థితి వచ్చింది. సరే, వాళ్ళు ఇద్దరు కూడా, ఈ ఇద్దరు ఆఫీసర్లు, వారికి మరోసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ.
వాళ్ళనే. అదే నాకు ఇక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే కనుక నా మనసులో ఉన్నదే అది అట్లనే ఉండేది. కానీ ప్రేమతోటి మంచితనంతో దేన్నైనా గెలవచ్చు అంటారు కదా, ఆ మంచితనంతో ఇంత మంచి అడ్వకేట్స్, ఇంత మంచి ప్రజలు, ఇంత మంచి స్టాఫ్, ఇంత మంచి పోలీసులు, అన్ని రకాలుగా ఎవరిని చూసినా కూడా అడ్వకేట్స్, ఆ ప్రజలు అందరూ కూడా ఇంత మంచిగా ఉన్న తర్వాత నేను దగ్గరికి పోతున్నా, నా ఊరికి దగ్గర పోతున్నా అని చెప్పి నేను దగ్గరికి పోయి కష్టాలు పడే కంటే కొంచెం దూరం ఏమో ఒక 50 కిలోమీటర్ల దూరం ఎక్కువైంది, దాని ఆ మాత్రానికి నేను ఎందుకు ప్రయత్నం చేసుకోవాలి? లేదు లేదు, మంచి స్టేషను, హ్యాపీగా ఉన్నాం, మనం ఎక్కడున్నా హ్యాపీగా ఉండడం కావాలి, దూరమా దగ్గర అనేది కాదు. అందుకని నేను ఆ ఒక్క లెటరే పెట్టిన ఆవేశంగా ఆ రోజు మీతోటి నేను ఇక్కడ నేను ప్రయత్నాలు చేసుకుంటా, నా ప్రయత్నాలు నేను చేసుకుంటా అని అన్నాను. అందుకనే మిమ్మల్ని క్షమించమని కూడా అడుగుతున్నాను. అటు తర్వాత నేను ఎప్పుడు ట్రాన్స్ఫర్ అనే మాట ఊసు కూడా ఎత్తలేదు. ఎందుకంటే కేవలం మీ అందరి మంచితనం, మీరు చూపించిన ప్రేమాభిమానాలు. సో అందుకు నేను మళ్ళొకసారి మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నాను. అట్లా నేను మాట్లాడి ఉండకూడదు. ఎక్కడ లేని డౌట్స్ అన్ని నాకే, నేను ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకొని అట్లా ఇట్లా చేసేసరికి కొంచెం అక్కడ ఇక్కడ కొంచెం లేట్ అయి ఉండొచ్చు. కానీ ఎవరికి కూడా నేను ఏది కూడా వేరే రకంగా ఎప్పుడు కూడా చేయలేదు. కాబట్టి ఇంకొకటి, నా హెల్త్ బాగాలేనప్పుడు కూడా నేను తొందర తొందరగా జడ్జిమెంట్స్ ఇవ్వలేని పరిస్థితి, తొందర తొందరగా బెంచ్ నడపలేని పరిస్థితుల్లో కూడా సార్ మీరు కూల్గా నడుపుకోండి, పర్లేదు సార్, మీరు కోలుకున్నాకనే మీరు మెల్లగా నడుపుకుందురులేండి అని మీరు చూపించినటువంటి ఆ కన్సర్న్ నాకు చాలా నచ్చింది. మీకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక విషయం, నాకు మొదటి ట్రాన్స్ఫర్ కూడా ఈ జిల్లాలో పనిచేస్తున్నప్పుడే వచ్చింది. అప్పుడు తుంగతుర్తి, అప్పుడు ఉమ్మడి జిల్లానే, ఇంకా జిల్లాలు విడిపోలేదు. అది నా మొదటి ట్రాన్స్ఫర్, మొదటి ప్రమోషన్, ట్రాన్స్ఫర్ కాదు, మొదటి promotion as a junior civil జడ్జిగా. అన్నగారు కూడా పక్కనే నకరికల్లో ఉండేవారు అప్పుడు. నా అక్కడ నుంచి మేమిద్దరం కూడా, అన్న నువ్వు అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్ పోయినావా? డిఎల్ఎస్ఏ సెక్రటరీస్గా మా అపాయింట్ కావడం జరిగింది మేమిద్దరం. నేను కరీంనగర్ పోవడము, అన్నగారు నల్గొండ పోవడం జరిగింది. సో నాకు మొదటి ప్రమోషన్ ఇదే జిల్లా నుంచి వచ్చింది, రెండో ప్రమోషన్ కూడా ఇదే జిల్లా నుంచి వచ్చింది. కాబట్టి నాకు ఇంత మంచి చేసిన జిల్లాని, ఈ జిల్లా ప్రజల్ని నేను ఎట్లా మర్చిపోగలనండి? జీవితంలో మర్చిపోగలనా నల్గొండ జిల్లాను, నల్గొండ ప్రజలని? ఇంత మంచిగా నేను ట్రాన్స్ఫర్ చేయించుకుంటా అన్న వాడిని మళ్ళా ఎప్పుడు ట్రాన్స్ఫర్ మాట ఎత్తలేదంటే మీ మంచితనమే.
Whatever his name is, I got transferred
I got transferred now because of my personal family, my children's convenience. I applied for the transfer. Otherwise, I have not been applied for that one. I am expressing my sorry for this one, for not continuing this post, for continuing this post for a full-fledged period. Of course, నేను ఉన్నప్పుడు మరి ఈ 2 ఇయర్స్లో, మరి 2 ఇయర్స్ ఇంకో మూడు, మోస్ట్లీ ఇంకో 4 నెలలు ఉండబోతు కావచ్చు. యాక్చువల్లీ ఏప్రిల్ ఆర్ మే వరకు ట్రాన్స్ఫర్ అయ్యేది. అది ఎలాగో అయ్యేది, జనరల్ ట్రాన్స్ఫర్లో పడిపోయేది. ఒక 4 months shortage, 4-5 months shortage ఉన్నది ఇప్పుడు. మరి ఈ 2 ఇయర్స్లో నేను ఏం చేసిందో, మీరు నన్ను ఎట్లా రిసీవ్ చేసుకున్నారో ఆ భగవంతునికి తెలుసు, మీకు తెలుసు. But I'm satisfied. But I satisfied with the bar. I learn so many things. This is in from the beginning I'm start from the beginning I'm stay. This is an elite bar, old bar, learn bar. ఎందుకంటే ఇక్కడ నేర్చుకుంటే ఎక్కడైనా గెలవచ్చు. ఎలా ఉన్నానో ఆయనకు తెలుసు, అందరికీ తెలుసు. ఇక డిస్పోజల్ విషయానికి వచ్చినట్లయితే నిజంగా చెప్పాలంటే సీనియర్లను ప్రతి విషయంలో నేను ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్ కానీ జడ్జిమెంట్ కానీ ఇస్తాను. నాకు డౌట్స్ ఉన్నా కానీ, నాకు ఎంత తెలిసినా కానీ, తెలుసున్నా అంటే రాత్రిపూట నేను ఏదో చదివి చదివి వచ్చిన తర్వాత మరి క్లారిఫికేషన్ వచ్చి నేనేదైతే చదువుతున్నదో, నేనైతే అండర్స్టాండింగ్ చేసుకున్నది కరెక్టా లేదా అనేది చాలాసార్లు క్రాస్ చెక్ చేసుకునేవాడిని. అంటే ఒకరి కేసు సంబంధించి ఇంకో దగ్గర ఎగ్జాంపుల్ ద్వారా చెప్పి ఆ విధంగా కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతనే ఆర్డర్స్ జడ్జ్మెంట్స్ చెప్పాను. మరో ప్రతి ఆర్డర్ జడ్జ్మెంట్ కూడా ఎప్పుడు కూడా నాకు డిలే చేసే అలవాటు లేదు. ఒకసారి ఆర్గ్యుమెంట్ విన్నా అంటే వితిన్ 2-3 డేస్నే జడ్జ్మెంట్ చెప్పేస్తా, లేదంటే సేమ్ డే చెప్పేస్తాను. ఒకవేళ ఆ రోజు విన్నట్లయితే చిన్న షార్ట్ ఆర్డర్స్ ఉన్నట్లయితే అది that is my habit. Same to same అంత బెంచ్ మీద జడ్జ్మెంట్ చెప్పేస్తే ఆర్డర్స్ చెప్పేసేస్తా. ఆ అలవాటు అది వచ్చింది కాబట్టి నేను ఎప్పుడు కూడా ఇబ్బంది పడలేదు, ఎక్కడ కూడా ఇబ్బంది పడలేదు. ఎందుకంటే ఆ విధంగా ఓపెన్నెస్ ఉన్నట్లయితే, ట్రాన్స్పరెన్సీ ఉన్నట్లయితే ఎటువంటి కామెంట్స్ రావు. టు my ఏదైనా ఉన్నట్లయితే చెప్పబోతుంటే అప్పుడే కరెక్ట్ చేస్తారు. కరెక్ట్ చేసినట్లయితే ఆ judgment will be good result judgment అని చెప్పి అంటునేవాడిని. ఆ విధంగా ఫాస్ట్గా ఇవ్వడం వల్ల ఎప్పుడైనా తప్పు చదివినట్లయితే మా అప్పలేట్ కోర్ట్స్ ఉన్నాయి, అవి చూస్తాయి లేండి సరి.
మేజిస్ట్రేట్ గారికి, సీనియర్ న్యాయవాదులకు, మహిళా న్యాయవాదులకు మరియు నా తోటి న్యాయవాదులందరికీ నమస్కారం. బదిలీపై వెళ్తున్న గౌరవ న్యాయవాదులందరూ కూడా సన్మాన కార్యక్రమం నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.